జాతీయ రహదారి డిజైన్ను DE రామకృష్ణ కాంట్రాక్టర్లతో కుమ్మక్కై తనకు అనుకూలంగా మార్చుకుంటూ కోర్టును, ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా జాతీయ రహదారి విస్తీరణ పనులను స్థానికులు అడ్డుకున్నారు. రోడ్డు సెంటర్ నుంచి 100 ఫీట్లు జాతీయ రహదారి విస్తీరణ ఉంటే 15 ఫీట్లు అదనంగా విస్తీరణపై సంబంధిత బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తూ విస్తీరణ పనులు అడ్డుకున్నారు. పలుకుబడి ఉన్న వ్యక్తుల కోసం, ఒక వర్గం కోసం రహదారిలో మార్పు చేశారని ఆరోపించారు. DE రామకృష్ణ ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా విధానాలు అమలు చేస్తున్నారని పొన్న శంకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు పనులు నిలిపివేయాలని వారు పేర్కొన్నారు.
क्या माना अजीम भाई, वो पेपर पकड़ो।
ఫీట్లు తీసుకున్నప్పుడు నువ్వు 91లో లేఅవుట్ అయితే మరి 92లో కట్టుకున్నాడు పర్మిషన్. ऑपरेशन कर रहा है ये लोग, उसको कर रहा पूरा ये कॉम्पनसेशन ये दोनों मिलकर खत्म कर दे रहा। यहाँ डालने लगाओ, हम क्यों रोकते हैं? यहाँ डाले तो तुम लोग रात में लगा। डीए क्या कोर्ट में क्या दिया, उधर 100 फीट इधर 100 फीट बराबर है बोल के बोल रहा। 100 फीट तो है एक्चुअल, 100 फीट में बना, लेकिन क्या हो रहा, डिवाइडर चेंज होने के बाद इसका 85 हो रहा, वो लोगों का 115 हो रहा। 2 ग्राम देखे तो 200 बराबर हो रहा।
आप ये कह रहे हो कि टोटल 200 का
सर ये कह रहे हैं, सर ये कह रहे हैं हमारी 15 फीट जगह ज्यादा जा रही है, वहाँ कम जा रही है 15 फीट, इनका कहना ये है।
सेंटर निकालना। ज्यादा जा रहा है। हाँ, 200 देने को रेडी है। हम गाइडेंस दिया सर, डॉक्यूमेंट्स बताए, उधर का 100 फीट है, इधर का 100 फीट, 100 फीट बराबर है भाई, 100 फीट है, 100 फीट को बना परमिशन लेके, तो अब 85 कैसे हो गए 100 फीट के लिए 100 वाला?
तो 100 फीट पूरा होना चाहिए ना।
हाँ, 100 फीट में तो उधर ले लिया।
कौन सा चैनल अपना?
చాలా కుటుంబాలను పరిశాన్ చేస్తుంది. నేషనల్ హైవే వాళ్ళు గతంలో 2006లో రోడ్డు కొంచెం డిస్టర్బ్ చేసిర్రు. అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది అక్కడ, ఇంకోటి వేరే వేరే ఉన్నాయని చెప్పేసి వన్ సైడ్ వేశారు. ఇప్పుడు వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి డిఈ గారు అవతల వాళ్ళతో పొల్యూట్ అయ్యి, అతను ఏంటంటే ఇప్పుడు 3 నెలల ప్రమోషన్ ఉంది, ఇప్పుడు నేను ధనాదానం చేస్తే నాకు క్రెడిట్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో కోర్టు ఆర్డర్ కూడా ఉంది, సెంటర్ ఆఫ్ the road అని. సెంటర్ ఆఫ్ the road అంటే ఏది సెంటర్ ఆఫ్ the road? వాళ్ళు వేసింది divider centre of the road కాదు, నక్ష ప్రకారం కొలవండి. ఇది నిజాం పీరియడ్ లో చేసిన రోడ్ ఉంది, దాని ప్రకారం కొలిసి సెంటర్ ఆఫ్ the road చేసి పెట్టండి. సెంటర్ ఆఫ్ the road ఒక సైడ్ పెద్దలను కాపాడడానికి, ఇంకో సైడ్ వాళ్ళను ఇండ్లు 2004 వరకు ఇండ్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు 2004 వరకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు గ్రామ పంచాయతీ పర్మిషన్ తోని 100 ఫీట్లు వదిలి కట్టిరు, వాళ్ళకి ఇప్పుడు మైనస్ అవుతుంది. ఇంకో సైడ్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు మైనస్ అవుతుంది. ఇదేందని డిఈ గారు అక్కడ డిఈ గారు కోర్టును తప్పు దోవ పట్టిస్తుండు, ఆఫీసర్లను తప్పు దోవ పట్టిస్తుండు. ఎప్పుడు డిఈ గారు ఆ కాంట్రాక్టర్లు వెంబడే ఉంటారు, కాంట్రాక్టర్లతోనే సహకరిస్తారు తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్లు చెప్పడు, అక్కడ గవర్నమెంట్కి చెప్పడు, అక్కడ కోర్టు కూడా తప్పుదోవ పట్టిస్తుండు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సెంటర్ ఆఫ్ the road అన్నది. సెంటర్ ఆఫ్ the road అంటే మీరు విలేజ్ మ్యాప్ ప్రకారము అప్పుడున్న రోడ్డును సెంటర్ చేసి దాని ప్రకారం మీరు చేయాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి రాత్రి రాత్రి చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి centre of the road court ఇచ్చిన ఆర్డర్ ప్రకారం సెంటర్ ఆఫ్ the road అంటే సెంటర్ ఆఫ్ the road map ప్రకారం సెంటర్ ఆఫ్ the road చేసి మీరు దాని మీద తీసుకోండి. మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం 100 ఫీట్లు, కానీ 100 కాగా ఇంకా 15 ఫీట్లు ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకు తీసుకొని సౌత్ సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు బచాయిస్తున్నారు. కానీ ప్రభుత్వం కానీ తగిన చర్య తీసుకోవాలి. ముందు కోర్టు ఆర్డర్ను పాటించి నేషనల్ హైవే వాళ్ళు ముందు ఈ పనిని తక్షణమే ఆపి దీనిపైన చర్య తీసుకోవాలి.
నుంచి నేను మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీనివాసమూర్తి. మాది ఇల్లు మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నాము. వడ్డీలకు తెచ్చుకుని డబ్బు ఇప్పుడు బ్యాంకులకు కట్టలేక సతమతం అయిపోతున్నాం. ఈ పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి మీ ఇల్లు కూల్చేస్తాము అంటున్నారు. ఎంతవరకు సమంజసమో అర్థమవటం లేదు. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు న్యాయం చేయాలి కానీ, అధికారులు కానీ న్యాయం చేయాలి కానీ, ఇలా ప్రజల మీద పడి ఒక చట్టాన్ని అమలు చేయకుండా, ఒక న్యాయ వ్యవస్థను అమలు చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇలా వ్యవహరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలో కూడా అర్థం అవటం లేదు. నిజంగా రోజు ఏ రోజు కూడా నిద్రపోయి ప్రశాంతంగా నిద్రపోయిన సందర్భం అయితే లేదు. ఈ పరిస్థితుల్లో అధికారులు స్పందించి న్యాయం చేయమని అడుగుతున్నాం. ఏం న్యాయం చేయాలి అంటే రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే డివైడర్ ఉందో డివైడర్ నుంచి అటు 100 ఇటు 100 అంటున్నారు వాళ్ళు. కాదు, అసలు నిజం ఏంటి అంటే అటు రోడ్డు సెంటర్ చేసిన తర్వాత అటు 100 ఇటు 100 చేయాలి ఫస్ట్, అటు 100. ఇప్పుడు అలా కాకుండా ఒక 15 ఫీట్లు ఒక వర్గానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు 15 ఫీట్లు మా సైడ్కి వచ్చేసేసి దౌర్జన్యంగా ఇప్పుడు పనులు చేసేస్తున్నారు. పనులు ఆపమంటే కూడా ఆపట్లేదు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మేము ఎవరి దగ్గర కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, రోడ్డు సెంటర్ నుంచి అటు 100 ఇటు 100 అని చెప్తున్నారు. కానీ రోడ్డు డివైడర్ నుంచి 100 100 అని చెప్తున్నారు అధికారులు. కానీ దీన్ని స్పందించాలి అధికారులు వెంటనే తప్పనిసరిగా చర్య తీసుకుని పనులు ఆపి మొత్తం ఈ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళ ఇల్లు అందరికీ కూడా రీసర్వే చేసి కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
రోడ్ సర్వే చేసినట్టు లేఅవుట్ ప్రకారం మేము ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. రోడ్ సైడ్ 100 ఫీట్లు వదిలిపెట్టి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు పాత లేఅవుట్ను చూడకుండా మళ్ళీ ఇప్పుడు నేషనల్ హైవే సెంటర్ సర్వే చేయకుండా ఆ పాత సర్వే ప్రకారము చూడకుండా ఇప్పుడు ఇక్కడ మా ఉన్న నార్త్ సైడ్ వాళ్ళకు 15 ఫీట్లు లోపటికి మా సైట్లకు వచ్చి మా ఈ ఉన్నటువంటి కట్టినటువంటి ఇళ్లను డిస్మెంటల్ చేసి చేయనీకే వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు.
ఎవరు ఇక్కడ నేషనల్ హైవే అధికారులు దాదాపు ఒక మన సంవత్సరం నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఏమో సెంటర్లో ఉండే దాన్ని తీసి వాళ్ళు ఒక సైడు ఒక 15-20 ఫీట్లు వేయడం, ఇంకో సైడ్ తగ్గించడం. ఇప్పుడు మేము రోడ్ వేస్తున్నాము, ఇప్పుడు ఉన్న దాని దగ్గరే మేము 100 తీసుకుంటామంటే మనం 10-20 ఫీట్లు నష్టపోతున్నాము. అసలు ఎన్నిసార్లు వినిపించినా, అసలు కోర్టుకు పోయినా కోర్టు కూడా వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే ఇలా కాంట్రాక్టు వాళ్ళంతా కుమ్మక్కైపోయి రాత్రి రాత్రి యథావిధిగా రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున దయచేసి పై అధికారులు స్పందించి, మేము జిల్లా కలెక్టర్ కూడా ఇచ్చినాము, ఆర్డీఓ కూడా మనం మెమరాండం ఇచ్చినాము. అసలు ఇప్పటి నుంచి ఏది కూడా మాకు ఒక న్యాయం అనేది అనిపిస్తలేదు. కావున పై అధికారులు దీన్ని స్పందించి మనకు తగిన న్యాయం చేయగలని మేము మరీ మరీ కోరుతున్నాం.